ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ సిలిండర్ వాడుతున్న వారందరికీ మరో కొత్త రూల్స్, ఇలాగైతే కనెక్షన్ రద్దు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీళ్ళకైతే గ్యాస్ సిలిండర్ వాడే వారికి బిగ్ అలర్ట్ అనమాట. కేంద్ర ప్రభుత్వం కీలక సూచన జారీ చేసింది. గ్యాస్ సిలిండర్ వినియోగదారులందరూ తప్పనిసరిగా ఈ కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయాలని సూచించింది. అదేవిధంగా ఇది పూర్తి చేయడం తప్పనిసరి చేసింది. గ్యాస్ సిలిండర్లలో అక్రమాలను అరికట్టి ఇక పారదర్శకత తెచ్చేందుకు కేంద్ర సహజ వాయువు మంత్రిత్వ శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. ఏ కంపెనీ గ్యాస్ కనెక్షన్ను తీసుకున్న వారైనా సరే ఈ కేవైసీ తప్పనిసరి అనమాట చేయించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. లేకపోతే గ్యాస్ కనెక్షన్ రద్దు కావడంతో పాటు ప్రభుత్వ సబ్సిడీ రాయితీలు కూడా ఆగిపోతాయే ప్రమాదం ఉంది. గ్యాస్ రీఫిల్లింగ్ సమయంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే వారికి ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ, సబ్సిడీ నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఈ కేవైసీ ఎలా చేయించుకోవాలంటే, సో ఇక pmuygov.in ఇది ఏదైతే వెబ్సైట్ ఉందో ఇందులో మనకు వెళ్ళి అందులో అయితే ఈ హోమ్ పేజ్లో ఈకేవైసీ అనేటువంటి ఆప్షన్లో ఎంచుకోండి. ఇక మీ గ్యాస్ ఏజెన్సీకి సంబంధించి యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ను కూడా ఇన్స్టాల్ చేసుకోండి. మీ ఏజెన్సీ యాప్లోకి మీ గ్యాస్ కనెక్షన్ కూడా అందించి మొబైల్ నెంబర్ లాగిన్ అయితే అవ్వండి. ఇక ఈకేవైసీ క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ వంటి వివరాలు కూడా ఇచ్చి ఈకేవైసీ పూర్తి చేయండి. ఆఫ్లైన్లోనూ చేయడం ఎలా అంటే, మీ ఇంటికి గ్యాస్ అందించడానికి వచ్చే డెలివరీ బాయ్ దగ్గర మిషన్ ఉంటుంది. ఈ మిషన్లో మీరు బయోమెట్రిక్ వివరాలు అందించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే మీరు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారో ఆ గ్యాస్ కనెక్షన్ ఏజెన్సీ కార్యాలయానికి వెళ్ళి ఆధార్ కార్డు అందించి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు అనమాట. వివరాలు అనేది 1800233355 వచ్చేసి కాల్కు అయితే కాల్ చేయండి. ఈకేవైసీ చేయించుకోకపోతే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఏదైతే ఈకేవైసీ పూర్తి చేయించుకోకపోతే అనేక సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి ప్రస్తుతం దేశవ్యాప్తంగా 75% ఈకేవైసీ పూర్తి చేసినట్లు కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మిగిలిన 20% వినియోగదారులు అలాగే ఉన్నారన్నమాట. పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. పూర్తి చేయకపోతే గ్యాస్ సరఫరా సమస్యలు రావచ్చు. అలాగే ఏపీ ప్రభుత్వం ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అయితే అందిస్తుండగా, గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత ఈ నగదును లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తుంది. ఇక తెలంగాణలో ప్రభుత్వం 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అందిస్తుంది. ఈ నగదును లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తుంది అనమాట. ఈ కేవైసీ పూర్తి చేయకపోతే ఈ గ్యాస్ సిలిండర్ నిలిచిపోయే అవకాశాలు అయితే ఉందన్న.